స్వాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. మనము ఇవాళ థైరాయిడ్ గురించి చూద్దాము. థైరాయిడ్ ఏజ్ నో బార్, అందరికీ ఈ మధ్యకాలంలో టీనేజ్ దగ్గర నుంచి చాలా కేసెస్ చూస్తున్నాం. ఇదివరకు ఓన్లీ ఉమెన్లో, ఎస్పెషల్లీ పోస్ట్ ప్రెగ్నెన్సీ ఇలా థైరాయిడ్ వచ్చేది. అండ్ వస్తే వెళ్ళేది కాదు, మనం ఏం చేయలేం దానికి అన్నట్టు అయిపోయేది. కానీ ఇప్పుడు చూస్తే మెన్, ఉమెన్, టీనేజర్స్ అందరికీ థైరాయిడ్ అనేది నార్మల్ కామన్ సమస్య అయిపోతుంది. ఇది కూడా చిన్ని చిన్ని థింగ్స్ చేసుకొని, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని కొంచెం కొంచెంగా మనము స్లో డౌన్ అయితే లైఫ్లో ఖచ్చితంగా మనం దీన్ని రెగ్యులేట్ చేసుకోవచ్చు. మనం చూస్తే థైరాయిడ్ అనేది గ్లాండ్ మనకు తెలిసిందే, త్రోట్లో ఉంటుంది కదా మన థైరాయిడ్ గ్లాండ్. దీంట్లో హైపర్ థైరాయిడిజం, హైపోథైరాయిడిజం అని రెండు కేటగిరీస్ ఉంటాయి. సో హైపర్ థైరాయిడిజం అంటే ఏంటి? థైరాయిడ్ గ్లాండ్లోంచి మనకి సిక్రీషన్ ఎక్కువగా వస్తుంది. సో అలాంటి వాళ్ళు రెస్ట్ఫుల్గా స్లోగా చేసుకుంటూ ఉంటే మనం చేసే సీక్వెన్సెస్ మనకి రిజల్ట్స్ చాలా బాగా అనిపిస్తాయి. హైపర్ హైపోథైరాయిడిజం అంటే మనకి స్లోగా అంటే తక్కువ గ్లా సిక్రీషన్స్ ఉంటున్నాయి అన్నమాట. సో దాని వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్ పేస్లో చేసుకోవచ్చు. మనం ఇవాళ చూసే సీక్వెన్సెస్ అందరూ చేసుకోవచ్చు. కొంచెం స్పీడ్ అనేది అకార్డింగ్లీ మనం అడ్జస్ట్ చేసుకుంటే, నేను మనం చేసుకునేటప్పుడు కూడా చూద్దాము ఎవరు ఎలా చేసుకోవాలి అన్నది. బట్ ఖచ్చితంగా yoga త్రూ మనకి మంచి సొల్యూషన్స్ ఉంటాయి. ఇది ఒక కామన్ లైఫ్ స్టైల్ సమస్య అయిపోయింది కాబట్టి దానికి మనము మంచి సొల్యూషన్స్, యోగిక్ సొల్యూషన్స్ చూద్దాము. ఫస్ట్ మనము ఆసనాలు ఏం వేయొచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. మెయిన్ థ్రోట్, మనం ఇందాక అనుకున్నాం కదా, థైరాయిడ్ గ్లాండ్ అనేది మన థ్రోట్లో సెక్రీట్ అవుతుంది. సో మన థ్రోట్ రిలేటెడ్కి ఏం ఆసనాలు చేసుకున్నా, బ్రెత్ వర్క్ చేసుకున్నా, కాన్సన్ట్రేషన్ మనం ఇదివరకు సెషన్స్లో కూడా చెప్పుకున్నాము, ఎంత మనం చేస్తూ మైండ్లెస్గా చేసినా మైండ్ఫుల్గా కొంచెం సేపు మనం మన అటెన్షన్ని థ్రోట్ మీద పెట్టుకొని ఈ చేసే ఎంటైర్ సీక్వెన్స్ మళ్ళీ మళ్ళీ థాట్స్ వెళ్తాయి వస్తాయి, ఏవేవో ఆలోచనలు వస్తూ వెళ్తూ ఉంటాయి. బట్ మనం దాన్ని మళ్ళీ మన అటెన్షన్ థ్రోట్ పైన తెచ్చుకుంటూ చేసుకుంటే ఖచ్చితంగా మనం మంచి రిజల్ట్స్ చూద్దాము. ఫస్ట్ ప్రాణాయామాలు ఏం చేయొచ్చు థైరాయిడ్ కోసము అని చూద్దాం. మకారా, మనం భ్రామరీల్లో చేసే మకారా సౌండ్ ఉంటుంది కదా, మీరు అబ్జర్వ్ చేస్తే ఓంలో కూడా ఆ ఊ మ అంటే పొట్ట భాగం, చెస్ట్, థ్రోట్ మూడు భాగాలు మనం వాడతాం కదా ఆ ఓంలో. అలా మా మకారా సౌండ్ కదా, మన థ్రోట్ భాగంకి రివర్బరేషన్ వస్తుంది, మనం సెన్సేషన్స్ థ్రోట్లో ఫీల్ అవ్వగలుగుతాం. సో భ్రామరి ప్రాణాయామం అనేది చాలా చాలా యూస్ఫుల్ అండి రెండు హైపర్ అండ్ హైపోథైరాయిడిజంకి. And again age no bar, అందరూ చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం భ్రామరి ప్రాణాయామము. దీంట్లో మన ఇండెక్స్ ఫింగర్ అండ్ మిడిల్ ఫింగర్ ఉన్నాయి కదా, అవి ఇలా ఐస్ మీద క్లోజ్ చేసుకొని థమ్తో ఇయర్ లోబ్స్ని క్లోజ్ చేసుకుందాం మనం, ఓకేనా? చేసుకొని ఇప్పుడు మిగతా ఈ రింగ్ ఫింగర్ అనేది నాస్ట్రిల్ పైన జెంటిల్గా ఇలా కంప్లీట్లీ క్లోజ్ ఏం అక్కర్లేదు, జస్ట్ జెంటిల్గా ప్లేస్ చేసుకొని ఈ లిటిల్ ఫింగర్ని రెస్ట్ చేయొచ్చు అనమాట. సో ఇలా ఐస్ క్లోజ్ చేసుకొని డీప్ బ్రీత్ తీసుకొని ఫస్ట్ మంచిగా శ్వాస రిలీజ్ చేసి ఇయర్ లోబ్స్ని లైట్గా క్లోజ్ చేసుకుంటాం అనమాట. ఇన్హేల్ చేసి ఎగ్జలేషన్లో థ్రోట్ని మనం మనం అటెన్షన్ అంతా, మన ధ్యాస అంతా థ్రోట్ పైన, గొంతు పైన పెట్టుకొని మళ్ళీ చూడండి, శ్వాస తీసుకొని స్లోగా ఐస్ ఓపెన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా రివర్బరేషన్స్ గొంతులో అండ్ తలలో తెలుస్తాయి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మనం చేసిన దాంట్లో హ్యాండ్స్ అనేది ఇలా స్లౌచ్ కాకుండా ఓపెన్గా పెట్టుకొని మనం చేయాలన్నమాట. చెస్ట్కి కూడా శ్వాస అనేది కంప్లీట్లీ థ్రోట్లోంచి మన లంగ్స్లోకి పూర్తిగా వాడి మళ్ళీ ఎగ్జలేషన్ కూడా డీపర్. మకారా కూడా చూస్తే అనేది ఒక మకారా, ఇన్హేల్ చేసుకొని అలా లాస్ట్ ఎగ్జలేషన్ ఎంత వీలైతే అంత స్లో డౌన్ చేస్తూ మనం స్ట్రెచ్ చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఈ భ్రామరి ప్రాణాయామ ఇప్పుడు మనం చూసినట్టు చేసుకుంటే థ్రోట్కి చాలా మంచిది. ఇది పడుకునే ముందు ఆర్ నిద్ర లేచ లేచాక మనకు టైం దొరికినప్పుడు కూడా చేసుకోవచ్చు, ఆహారంతో సంబంధం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. అటెన్షన్ మన ధ్యాస మాత్రం థ్రోట్ మీద పెట్టుకొని చేస్తే రిజల్ట్స్ అనేవి తొందరగా చూడగలుగుతాం మనము. అలానే సింహగర్జాసన అని కూడా ఉంటుంది, చూద్దాము. సింహగర్జాసన కూడా పేరులోనే ఉంది, సింహం గర్జించినట్టు, అంటే loud sound from the throat రావాలన్నమాట మనకి. ఇప్పుడు చూస్తే దానికి కుదిరిన వాళ్ళు ఇలా సుఖాసనంలో కూడా, కుదరకపోతే సుఖాసనంలో కూర్చోవచ్చు, లేకపోతే మనం ఇదివరకు చూసాం కదా వజ్రాసనంలో కూర్చొని స్లోగా దీన్ని హ్యాండ్స్ని మూవ్ చేసుకొని పామ్స్ని ఇలా రిలాక్స్ చేసుకొని మంచిగా స్ట్రైట్ పెట్టుకొని చెస్ట్ని అగైన్ ఎక్కడ ఇలా స్లౌచ్ అవ్వకండి, కొంచెం చెస్ట్ని ఎప్పుడు ఓపెన్గా పెట్టుకుంటే మన బ్రీతింగ్ అనేది ఆటోమేటిక్గా బెటర్ అయిపోతుంది. స్లోగా ఇలా పెట్టుకొని ఇన్హేల్ చేసి టంగ్ని బాగా స్ట్రెచ్ చేయాలి. టంగ్ని ఇలా కొంచెం కాకుండా కంప్లీట్లీ థ్రోట్ బయటకి కంప్లీట్గా స్ట్రెచ్ చేస్తూ మనం గర్జించిన సౌండ్ చేయాలన్నమాట. దీంట్లో ఐస్ అనేవి మనం ఐబ్రో సెంటర్లోకి చూడగలిగితే మనకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. లేకపోతే ఐస్ క్లోజ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ కుదిరిన వాళ్ళు మంచిగా ఇలా ఐస్ ఐబ్రో సెంటర్ వైపు చూస్తూ లౌడ్ సౌండ్ నాలుకని కంప్లీట్గా స్ట్రెచ్ చేసి చేసుకుందాము. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇన్హేల్ తీసుకొని ఆ ఆ ఆ ఇలా చేసుకుంటే కూడా మనకి చాలా మంచిది. ఇది సుఖాసనంలో కానీ పద్మాసనంలో కూడా చేసుకోవచ్చు. బట్ ఇది ఇలా కంప్లీట్గా చేసుకుంటే మనకి స్పైన్, థ్రోట్, బ్రెయిన్ ఏదైనా కానీ మన సిక్రీషన్స్ అన్నీ మన బ్రెయిన్ హెడ్ కంట్రోల్ చేస్తుంది కాబట్టి అక్కడ నుంచి కూడా రిలాక్సేషన్ మంచిగా వస్తుంది. మన ఎండోక్రైన్ సిస్టమ్ అంటే మన హార్మోన్స్ అన్నీ రెగ్యులేట్ చేసే సిస్టమ్ రిలాక్స్డ్గా ఉంటే ఆటోమేటిక్గా మన అన్ని సిక్రీషన్స్ రెగ్యులేట్ అవుతాయి. ఎస్పెషల్లీ ఉమెన్కి చాలా మంచిది. ఇది చేస్తే ఈవెన్ వోకల్ వోకల్ కార్డ్స్ కూడా చాలా బెటర్ అవుతాయి. మ్యూజిక్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే స్పీచెస్ ఇచ్చి పబ్లిక్ స్పీకింగ్ చేయడానికి ఆర్ కాన్ఫిడెన్స్ రావడానికి కూడా, ఎవరితోనైనా మాట్లాడడానికి యాంగ్జైటీ, కరేజ్, కాన్ఫిడెన్స్ ఇలా ఉంటాయి కదా, భయము ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న ఉంటే కూడా మన థ్రోట్ ఎక్సర్సైజెస్ చాలా హెల్ప్ చేస్తాయండి. ఇది థ్రోట్తో బ్రీత్తో చేసుకుంటే కనుక ఈ ఈ ప్రాణాయామాలు ఆసనాలు ఉత్తి థైరాయిడ్నే కాదు మానసిక బలాన్ని కూడా ఖచ్చితంగా పెంచుతాయి. ఎస్పెషల్లీ వోకల్ కార్డ్స్ ఎక్కువ వాడే వాళ్ళకి పబ్లిక్ స్పీకింగ్లో, మోటివేషన్స్లో కానీ, లేకపోతే థ్రోట్ థెరపీ తీసుకున్నప్పుడు కూడా చాలా మంచిది. అగైన్ ఏజ్ నో బార్, అందరూ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రాణాయామాలు మనకి ఎస్పెషల్లీ థైరాయిడ్కి చాలా మంచిది.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.